లాం ఫామ్ నుంచి మనకు ఈ సుగంధ ద్రవ్య పంటల్లో, గింజ సుగంధ ద్రవ్య పంటల్లో ముఖ్యంగా ధనియాల్లో 3 రకాలను విడుదల చేయడం కూడా జరిగింది. ఇందులో సుగుణ అనేటువంటి రకము ఇంతకుముందు విడుదల చేసిన రకం కంటే 15 నుంచి 20% వరకు అధిక దిగుబడి ఇచ్చేటువంటిది. ఇది కూడా మనకు ఈ వర్షాధారంగా తర్వాత నీటి వసతి కింద కూడా సాగు చేసుకునే దానికి అనువైనటువంటి రకాలు. ఇందులో మొదటి దశలో మనం కొత్తిమీర కింద కూడా మంచి దిగుబడి ఇచ్చేటువంటి సామర్థ్యం ఉన్నటువంటిది. రెండో రకం వచ్చేసి సురుచి అనేటువంటి రకము. ఇది కేవలం మనకు ఈ కొత్తిమీర కోసం విడుదల చేసేటువంటి రకం. మంచి సువాసనతో కూడి అందులో ఉండేటువంటి ఈ వోలటైల్ ఆయిల్ ఏదైతే ఉందో అది ఎక్కువ శాతం ఉండేటువంటి రకము. ఇది మనకు ముఖ్యంగా ఆఫ్ సీజన్లో అంటే ఎండాకాలంలో మనకు షేడ్ నెట్ కింద సాగు చేసుకునే దానికి అనువైన రకము. దీంట్లో మనకు ఈ హెర్బేజ్ ఈల్డ్ ఏదైతే ఉందో కొత్తిమీర అనేటువంటిది ఎక్కువ దిగుబడి ఇచ్చేటువంటి సామర్థ్యం ఉన్నటువంటిది. ఎప్పుడైతే మనకు అకాలంలో దీన్ని వేసవికాలంలో పండించటం వల్ల మనకు మంచి ధర వచ్చేసి రైతులకు ఎక్కువ ఆదాయం పొందేదానికి అవకాశం ఉంటుంది. ఇది కాకుండా సుస్థిర అనేటువంటి మూడో రకాన్ని కూడా విడుదల చేయడం జరిగింది. ఇది ఇంతకుముందు విడుదల చేసిన రకం కంటే కూడాను సుమారుగా 30% వరకు అధిక దిగుబడి అధిక గింజ దిగుబడి ఇచ్చేటువంటి సామర్థ్యం ఉన్నటువంటిది. ఇది కూడాను మనకు టర్మినల్ రౌట్ అంటాం. అంటే పంట పూర్తయ్యే లోపు మనకు ఈ నీటి ఎద్దడి ఏర్పడితే కూడా దాన్ని కూడా తట్టుకొని మనకు స్థిరమైనటువంటి దిగుబడులు ఇచ్చేటువంటి రకంగా మనం చెప్పవచ్చు. దీన్ని ఎక్కువైతే ఎక్కడైతే మనకు అంటే రబీ కాలంలో మనకు వర్షాలు పోయిన తర్వాత సాగు చేసుకునే దానికి మిక్కిలిగా అనువైనటువంటి రకం అన్నమాట. ఈ మూడు రకాలని కూడా మనకు ఇంతకుముందు విడుదల చేసిన రకాల స్థానంలో మనం సాగు చేసుకున్నట్లయితే 15 నుంచి 30% వరకు అధిక దిగుబడి పొందేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ సుగంధ ద్రవ్య పంటల్లోనే మనకు ఉద్యాన పరిశోధనా స్థానం లాం ఫామ్ నుంచి మెంతుల్లో 2 రకాలని విడుదల చేయడం కూడా జరిగింది. ఇవి లాం మేతి 2, లాం మేతి 3 అనేటువంటి 2 రకాలు విడుదల చేశాము. ఇవి మనకు వర్షాధారంగా తర్వాత అదేవిధంగా మనకు నీటి వసతి కింద కూడా సాగు చేసుకునే దానికి అనువైనటువంటి రకాలు. ఇందులో మొదటి దశలో మనకి ఆకుకూరగా తీసుకునేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకు గింజ దిగుబడి కూడా ఇంతకుముందు విడుదల చేసినటువంటి లామ్ సెలక్షన్ 1 కంటే అధిక దిగుబడి సామర్థ్యం ఉన్నటువంటివి రెండు కూడాను మనం సాగు చేసుకున్నట్లయితే అటు ఆకు దిగుబడి తర్వాత గింజ దిగుబడి కూడా అధికంగా వస్తుంది. వీటిని రెండు సాగు పద్ధతుల కింద అంటే ముఖ్యంగా వర్షాధారం కింద తర్వాత నీటి వసతి కింద సాగు చేసుకున్నట్లయితే మంచి దిగుబడి సామర్థ్యం ఉన్నటువంటి రకాలుగా చెప్పవచ్చు. అదేవిధంగా మూడో సుగంధ ద్రవ్య పంట అయినటువంటి వాములు కూడాను లామ్ అజ్వాన్ అనేటువంటి అజ్వాన్ 2 అనేటువంటి రకాన్ని మనం విడుదల చేశాము. ఇవి మనకు ఆగస్టు సెప్టెంబర్ మాసంలో విత్తుకున్నట్లయితే 5 నెలల పంట కాలంలో మనకు అధిక దిగుబడి ఇచ్చేటువంటిది. ఇంతకుముందు విడుదల చేసినటువంటి లామ్ నుంచి విడుదలైనటువంటి రకం కంటే కూడాను 15 నుంచి 20% అధిక దిగుబడి ఇచ్చేటువంటి రకంగా చెప్పుకోవచ్చు.
దీర్ఘకాలిక రకాల కంటే కూడా తక్కువ కాల పరిమితి ఉండేటువంటి రకంగా మనం చెప్పుకునే దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంతకుముందు సాగు చేసేటువంటి స్థానిక రకాల స్థాని ఈ అధిక దిగుబడి ఇచ్చేటువంటి లామ్ అజ్వాన్ 2 అనేటువంటి రకాన్ని సాగు చేసుకున్నట్లయితే అధిక దిగుబడి పొందేదానికి అవకాశం ఉంటుంది.